జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీరు తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మిథున రాశి కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 1వ తారీఖు శుక్రవారము షష్ఠితో మొదలుకొని 15వ తారీఖు శుక్రవారం షష్ఠితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఎందు అంటే స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ పరిస్థితులు, గత కొంతకాలంగా మానసికమైన ఆవేదనతో కూడిన పనులు, సందిగ్ధంలో పడి చికాకుల్లో పడే సంఘటనలు ఏవైతే వాటి వలన కొంతవరకు బాధపడుతూ రోధిస్తున్నటువంటి అంశాలు ఉన్నాయో ఆ తరహా అంశాలు, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఆ ఆర్థిక పరిస్థితులు అనేటువంటి విధానాలు వీరి చేతికి అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం తప్పకుండా వర్తిస్తుంది. అంటే మీరు ఏదైనా ఒక అంశం వలన దుఃఖించగలిగినటువంటి సంఘటన ఏదన్నా ఉంది అంటే అది మీకు అనుకూలంగా మారటము, ఆర్థిక పరంగా పరిస్థితులు కుదురులేక కొన్ని రుణ బాధల వలన ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా మనం నిలకడలేని పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఏదైతే ఉన్నాయో ఆ పరిస్థితులు ఇప్పుడు మీకు మేలుగా మారేదానికి, కుటుంబ వ్యవహారాలైనటువంటివి కొన్ని వివాహాలకు సంబంధించినవి కానీ పిల్లల పెళ్ళిళ్ళు కుదిర్చే పనులు, సంబంధాలు కుదిర్చే పనుల వలన సమయానుకూలంలో జరగాల్సిన పనులు జరగక తల్లిదండ్రులు కానీ బిడ్డలు కానీ ఆడవారిలో కానీ మగవారిలో కానీ వారి వారికి అవ్వాల్సిన కార్యక్రమాలు ఏదైతే సకాలంలో అవ్వక బాధపడుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కుదురుతాయి. పరిస్థితులు అనుకూలంగా మారి వారికి అవ్వనటువంటి పని ఇక జరగదనుకున్నటువంటి కార్యం కూడా ఈ సమయకాలంలో వారి చేతికి అనుకూలంగా మారుతుంది. కనుక మీరు ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెల కాలంలో ఇంతకు ముందు చేసిన పనులు కూడా ఇప్పుడు చేస్తే కావులే అనే పరిస్థితిని పక్కకు పెట్టి ప్రయత్నం చేయటము, తర్వాత మేము ఈ కార్యక్రమంలో సమస్యల నుంచి, సమస్యల ఊబి నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా మీకు ఈ సమయకాలం అనుకూలంగా లభిస్తుంది. కాబట్టి వ్యక్తిగత పరమైనటువంటి అంశాలు కూడా, అంటే ఒక్కొక్కరికి బయటికి చెప్పుకోలేనటువంటి పనులు కొన్ని, అంటే ఒకరికి ఇల్లు కట్టాలనేదో, వస్తువు కొనాలనేదో, కొంతమంది కారు కొనాలి, బండి కొనాలి, ఏదైనా భూమి కొనాలి. ఒక్కొక్కరికి ఎవరి నుంచైనా మానసికంగా ఆందోళన చెందటము, కుటుంబ వ్యవహారాల వలన ఇబ్బందులు పడటము, ఇంట్లో భార్య వలన పిల్లల వలన కొన్ని సమస్యలు, చికాకులు, గొడవలు, ఈ తరహా సంబంధించిన వ్యక్తిగత సమస్యల వలన బాధపడే పరిస్థితుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ఆయా సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మీరు ఇంతకు ముందులాగా ఈ సమయకాలంలో చేతులు ముడుచుకొని కూర్చునే పని కాకుండా ప్రయత్నం, మీరు ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో ఈ సమస్య మనకు ఎందుకు తీరదు, ఈ పని మాకు ఎందుకు అవ్వదు అని దాని తరహాలో మీరు ప్రయత్నాలు చేయగలిగినట్టయితే ఈ సమయకాలంలో మీ దుఃఖం నుంచి బాధపడే పరిస్థితి నుంచి సంతోషంగా నవ్వేటటువంటి పరిస్థితి వైపు మీ అడుగు పడుతుంది, మీ నడవడిక ప్రయాణం సాగుతుందని గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే మీరు ఈ సమయకాలంలో భయపడుతూ ఏదైనా కార్యక్రమం అవుతుందా లేదో చేయాల్సిన పరిస్థితి లేదు. మీ వ్యక్తిగత ప్రవర్తన ఈ సమయకాలంలో ఎలా ఉందంటే ధైర్యంతో కూడింది. ఏదైనా మేము సాధించగలుగుతామనేటువంటి ఆశయంతో చేసుకుని పోయేది. ఒక పని మీద చేయగలుగుతామా లేదా అనే దాని గురించి కాకుండా మంచి చెడు అనేది దైవ నిర్ణయము, లాభమా నష్టం అనేది దైవ నిర్ణయం. మన కార్యం అయితే మనం చేయాలి అనుకునేటటువంటి ప్రయత్నంలో మీరు చేసే పనే తప్పకుండా మీకు ఒక శుభసూచకంగా ఈ సమయకాలం అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటి రుణబాధల సమస్యల నుంచి కూడా కొంత అనుకూలతలు ఏర్పడతాయి. వ్యాపార పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు కూడా కొంతవరకు ఈ రాశి కలిగిన వారికి మాత్రం అనుకూలంగా మారి గత కొంతకాలంగా స్టడీస్కి సంబంధించినటువంటి డిగ్రీలు చేతిలో ఉన్న, ఉద్యోగాల గురించి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ముడిపడనటువంటి వ్యవహారాలు కూడా ఈ సమయకాలంలో ఉద్యోగంలో సెట్ అవ్వటం జరుగుతుంది. అలాగే వ్యాపార రంగంలో కూడా ఒక్కొక్కరు వారి బతుకు తెరువు సంబంధించిన ఏ రంగాలలో వారికి అనుభవం ఉండి వారు వారి బతుకు తెరువులో ఏ ప్రయత్నంలో అయితే ముందుకు పోవాలనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయకాలంలో ఆర్థికంగా చాలా వరకు బాగుంటుంది. కొన్ని పెట్టిన పెట్టుబడులు, ఆర్థికంగా వారు చేసిన కొన్ని రుణాల నుంచి బయటపడే పరిస్థితులు, అలాగే వారి వారి వ్యాపార స్థితిగతులు ఎందు కూడా కొంత నూతన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కూడా శుభసూచకంగా ఈ సమయకాలం వారికి మారుతుందని చెప్పవచ్చు. ఇక సమాజంలో కూడా కొంతమంది వీరిని హేళన చూసిన వారు కూడా కాస్త గౌరవ మర్యాదలు ఇవ్వటం కూడా గుర్తించటం కూడా జరుగుతుంది. బంధువుల్లోనూ మిత్రుల్లోనూ మీకంటూ కొంతవరకు మంచి పేరు ప్రఖ్యాత ఏర్పడే, అంటే మనం ఏదైతే ఒక ఇల్లు కట్టడానికి పునాది తీసి దానికి సంబంధించిన పిల్లల నిర్మాణం చేస్తామో, మీకు గౌరవ మర్యాదలు ఏర్పడేదానికి కొంతవరకు బంధువులు మిమ్మల్ని గుర్తించడానికి కూడా మీకు పునాది వేసుకునేటటువంటి ఒక నిర్మించేటటువంటి సమయకాలం ఇది. కాబట్టి దీన్ని బట్టి మీకు చాలా జాగ్రత్తగా ఈ సమయకాలం నుంచి మీరు తప్పకుండా ముందుకు వెళ్ళగలిగే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు కూడా కాస్త తగ్గుముఖం పట్టడం, పిల్లల చదువుల గురించి కూడా నూతన నిర్ణయాలు తీసుకొని వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన నూతన నిర్ణయాల్లో ఆలోచన చేయటం జరుగుతుంది. కుటుంబంలో పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు జరగనివి, బంధుమిత్రులు ప్రయాణాలు చేయాల్సినటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో అనుకూలంగా మారుతుంది. కొంత పరులతో స్నేహాలు దూరంగా ఉండాలి. శత్రువులతో మాత్రము మన పరిస్థితులు ఎంత బాగున్నా ఒక్కొక్కసారి నమ్మించే వెన్నుపోటు పొడిచేటటువంటి కొంతమంది వ్యక్తులు కూడా ఉండి చేసేటటువంటి కొన్ని చెడు ప్రభావాలు ఉంటాయి. కాబట్టి అటువంటి నమ్మకద్రోహం చేసేటటువంటి వ్యక్తుల నుంచి తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆరోగ్య విషయాలలోనూ కాస్త జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరంగా కొన్ని మందులు వాడే పరిస్థితులు, కొంత హాస్పిటల్ అన్ఎక్స్పెక్టెడ్గా జాయిన్ అయ్యే పరిస్థితులు, ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లల వలన ఆరోగ్యపరంగా కొంత నిద్రలేని సమస్యలు కూడా ఎదురవుతాయి. దానివలన కొన్ని ఆపరేషన్లకు సంబంధించినటువంటి కేసులు, ఇబ్బందులు కూడా ఎదురవ్వచ్చు. ఆరోగ్యపరంగా చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. పరులతోటి కొన్ని అనవసరమైనటువంటి ప్రయాణాలు, అంటే ముఖ్యంగా ఏదైతే ఈ ఆదివారము 10వ తారీఖు అమావాస్య వస్తుందో ఈ తిథుల మధ్య కాలంలో అనవసరమైనటువంటి ప్రయాణాలు, కొంతమందితో ఆ స్నేహితుల వలనని కొంతమంది ఎక్కడెక్కడికో వెళ్ళటము, తర్వాత కొన్ని స్నేహితులని వారి వారి సమస్యల గురించి మీరు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేయటము, తర్వాత స్నేహ ప్రభావంగా ఏదైనా బాధపడతారో అనుకోని మనకి ఇష్టం లేని కార్యక్రమాల గురించి వాళ్ళ గురించి చేయటము, ఈ తరహా సంబంధించిన కొన్ని చెడు వ్యసనాలకి, చెడు కార్యక్రమాలకు సంబంధించిన పనులకి చాలా దూరంగా ఉండటము చాలా మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంత మీకు మేలు జరిగేటటువంటి అంశం కానీ, మిమ్మల్ని మీ స్థితిగతులను మార్చుకోవడానికి కావాల్సిన కానీ పరిస్థితులు ఏదైనా ఉన్నాయంటే ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి దీని తగ్గట్టుగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుని వెళ్ళండి, చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.